హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి టూరు వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే, ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే మనకు వచ్చినాక ఏం పని ఉంటుందంటే బట్టల పనే ఉంటుంది. టూర్లకు వెళ్ళినప్పుడు, ఊర్లకు వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే కొంచెం లేట్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ మధ్యలో 1 వీక్ ఊరు వెళ్ళాను కాబట్టి అందుకే వీడియోస్ అయితే లేట్ అయిపోయినాయి. అప్పటి వీడియోస్ ఇంకా 1 మంత్ అవ్వలేదన్నమాట మేము టూర్ వెళ్ళొచ్చి ఆ వీడియోస్ అనమాట. నెక్స్ట్ డే అయితే బట్టల పని చూడండి, ఎన్ని బట్టలండి అసలు, నావి మా వారివి అన్నీ ఎక్కడెక్కడ సపరేట్ సపరేట్గా వాషింగ్ మిషన్లో వేసేటి వాషింగ్ మిషన్లో, తర్వాత పక్కకు వాష్ చేసేటివి పక్కకు, అవన్నీ ఇవన్నీ మార్నింగ్ నేను 5కి లేచి అయితే ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ కళ అయితే వచ్చి కళ పని కళ చేసుకుంటూ ఉంది. కళ ఊడ్చి తూడ్చి బయట అంతా కంపౌండ్లో ఊడ్చి ఇక కడిగి ముగ్గేసిపోతుంది డైలీ. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే 5కి లేచాను, కళ కూడా వచ్చింది. ఇక నేను అప్పటికే కొన్ని బట్టలు అయితే ఆరిపోయావండి అప్పటికే కళ వచ్చేటప్పటికే. ఎందుకంటే సమ్మర్ కాబట్టి నేను ఇంకా అన్నీ కొన్ని కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేసేటివి అయితే వాషింగ్ మిషన్లో వేసి అవన్నీ తీసి కొన్ని మడత పెడతా ఉన్నాను, ఇంకా కొన్ని వాష్ చేస్తున్నా. ఇవన్నీ సపరేట్ ఇక్కడ బయట నీళ్ళల్లో అయితే వాష్ చేస్తున్నాను షాంపూ వాటర్లో. కొన్ని కొన్ని ఏమో వాషింగ్ మిషన్లో వేసేట నైటీలు, పెట్టికోట్లు అవన్నీ ఏమో వాషింగ్ మిషన్లో, టవల్స్ కానీ ఇంకా అవన్నీ ఏమో వాషింగ్ మిషన్లో. ఇదిగోండి రౌండ్లు తిరుగుతూనే ఉన్నాయి. మార్నింగ్ 5 నుంచి తిరుగుతూ ఉంది వాషింగ్ మిషను, అయిపోతూ ఉన్నాయి, ఆరేస్తూ ఉన్నా, మళ్ళీ వేస్తూ ఉన్నా. ఇదిగోండి మళ్ళీ ఒక రౌండ్ అయిపోయింది, ఇంకొక రౌండ్. వైట్ బట్టలన్నీ సపరేట్ చేసి పెట్టాను, మా వారివి వైట్వి, ఇవన్నీ కలర్వి, మళ్ళీ మా వారివి కూడా సపరేట్ సపరేట్ అన్నీ. ఇంకా 5 నుంచి చేస్తే 6:30 ఆ వరకు అయితే బట్టల పని అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి, ఎందుకంటే మనం తెచ్చినవన్నీ ఉంటాయి కదా ప్రసాదాలు అవి ఇవి, అక్కడ దేవుని కాడ ఆ రోజు ఫ్రైడే కాబట్టి మేము థర్స్డే వచ్చాము, ఫ్రైడే కాబట్టి ఎలాగో నేను ఎప్పుడైనా సాటర్డే పూజ చేస్తాము అన్నీ కడిగేసి. ఇంకొకే రోజు కదా, ఈరోజు దేవునికి పెట్టుకున్నట్టుంటుంది, అన్ని ప్రసాదాలు పెట్టినట్టు ఉంటుంది అనేసి టూర్ వెళ్ళే ముందు రోజు చేశాను పూజ. ఇవన్నీ కడిగి అన్ని పూజ చేసుకున్నాను టూర్ వెళ్ళే ముందు రోజు. మళ్ళీ వచ్చినాక కూడా ఇవన్నీ కడిగి అన్నీ చేసి అక్కడంతా క్లీన్ చేసి అవన్నీ అయితే పూజ చేస్తూ ఉన్నాను. 8:30 వరకు అయితే అయిపోయింది బట్టలు పూజ అన్నీ ఆ రోజు. ఎందుకంటే మనం మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేసామనుకోండి పని తొందరగా అయిపోతుంది. కొంచెం లేట్గా లేస్తే పని ఆ రోజంతా పని కాదు కొంచెం లేటుగా లేచిన. అందుకనేసి నేను కొంచెం తొందరగానే లేస్తా. ఎక్కడికన్నా వెళ్ళేది ఉన్నా తొందరనే లేస్తా, వచ్చినాక కూడా తొందరనే లేస్తా. పనులు తొందరగా కావాలంటే మనం కొంచెం తొందరగా లేవాలి, లేదంటే కొంచెం లేటుగా లేచినా కూడా పొద్దంతా పని సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసి అన్నీ అయితే దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ అన్నీ మనం తెచ్చినవన్నీ పెట్టుకొని దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెడితే అప్పుడు మనం తృప్తి అన్నట్టు. దేవుళ్ళన్నీ తిరిగి వచ్చినాక ఈ విధంగా అయితే పెడతారు. చిన్నప్పటి నుంచి అంతే, మా అమ్మ అలాగే పెట్టేది, మా అత్తమ్మ వాళ్ళు అలాగే పెట్టేది. ఎక్కడైనా టూర్లు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో రాగానే ఇలా పూజలు చేసుకొని అక్కడ నుంచి తెచ్చిన ప్రసాదాలు అన్నీ ఈ విధంగా పెట్టుకొని పూజ అయితే చేసుకునేవాళ్ళు. నేను కూడా అదే విధంగా అయితే చేసుకుంటాను వచ్చినాక, టూర్లు వెళ్ళి వచ్చినాక. తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ మనకు పూజ కూడా అయిపోతూ ఉంది. కొబ్బరికాయ నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు ఆ రోజైతే నైవేద్యం అయితే ఏం చేయలేదు. మామూలుగా అయితే నైవేద్యాలు చేస్తాను. ఏదన్నా సిరనన్నా సేమియా అన్నా ఏదన్నా ఫ్రూట్స్ పెట్టాను అంతే ఆ రోజు. ఎందుకంటే కొంచెం చాలా అలసటగా అయిపోయింది, అందుకనేసి ఫ్రూట్స్ పెట్టాను అంతే. ఫ్రూట్స్ పెట్టి కొబ్బరికాయ కొట్టాను. తర్వాత వచ్చేసి మన పూజ కూడా అయిపోయింది చూడండి. 8 వరకే మన పూజ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం తెచ్చిన వస్తువులు, మనం తెచ్చిన ప్రసాదాలు అన్నీ అక్కడైతే పెట్టుకోవాలి. ఇదిగోండి నేను తెచ్చినవన్నీ అలా ఒక దాంట్లో పెట్టి అయితే ఒక ట్రేలో పెట్టి అక్కడ పెట్టాను. తర్వాత పెట్టిన కాసేపటికి మా బాబు వాళ్ళైతే ఆఫీస్కి వెళ్తూ ఉంటే అక్కడ మా మరిది ఉంటాడు, వాళ్ళకు ప్రసాదం అయితే పంపిద్దామనే తీస్తూ ఉన్నాను ప్రసాదాలు. మళ్ళీ అక్కడ నుంచి ఈ విధంగా అయితే అన్ని పెట్టి పూజ అయితే చేసుకున్నాము. పూజ కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం కూడా పంపించాము మా మరిదికి. తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ టైం కదా, టిఫిన్కి వచ్చేసి దోశ తర్వాత చట్నీ అయితే చేసాము. ఇక ఇక్కడ పాప దగ్గర ఆ రోజు దోశ పిండి పాపనే వేసి పెట్టింది, దోశ కూడా పాపనే వేసింది. అందుకనేసి ఇంకా పాప దగ్గరికి అయితే వెళ్ళాము. ఇప్పుడు టిఫిన్ చేసి మళ్ళీ ఇంటికి రావాలి, ఎందుకంటే పని చాలా బట్టలన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ మన ఇంట్లో బట్టలన్నీ వేసాం కదా, అవన్నీ మళ్ళీ మడత పెట్టుకోవాలి, అన్నీ మళ్ళీ సెట్ చేసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ బాబు వాళ్ళకైతే లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. లంచ్ అయితే పెడతా ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇక వాళ్ళు బాబు మా అల్లుడు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా పనులు మేము మళ్ళీ దోశ తినేసి అయితే నేనైతే ఇక ఆఫ్టర్నూన్ కొంచెం అయితే బాగా పడుకున్నాను. బాగా నిద్ర పట్టేసింది టిఫిన్ తినేసి అయితే, ఎందుకంటే అలసిపోయి ఉన్నాం కదా 9 డేస్. తర్వాత వచ్చినాక మళ్ళీ ఇవన్నీ పనులు, ముందు వెళ్ళే ముందు కూడా మనకు అన్ని పనులే ఉంటాయి. అదే తెచ్చుకోవడము, ఏమన్నా తెచ్చుకోవడము, మళ్ళీ సర్దుకోవడము, ప్యాకింగ్ చేసుకోవడము. ఇదిగోండి ఫుల్ నిద్రపోయాను. ఒక ఆఫ్టర్నూన్ అంతా నిద్రపోయాను, ఫుల్గా లేచాను. ఇంకా 2-3 అయింది టైం అయితే బాగా. 11 గంటలకు అలా వండుకున్నాను టిఫిన్ చేసి. 2-3 అయింది లేవడానికి అయితే. లేచిన తర్వాత మళ్ళీ మనము అక్కడ దేవుని దగ్గర పెట్టినవి ఉన్నాయి కదా, అవన్నీ తీస్తూ ఉన్నాను. నేను తెచ్చిన ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు ఈసారి, ఎందుకంటే మేము జనవరిలోనే కదా టూర్ వెళ్ళొచ్చాము. అక్కడ కుంభమేళ సైడు కాశీ, అయోధ్య అవన్నీ వెళ్ళొచ్చాము కాబట్టి అప్పుడు షాపింగ్ చేశాను. కానీ ఇప్పుడు పెద్ద షాపింగ్ అయితే ఏం చేయలేదు. ఇవి చిన్నపిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చులే అని దండలు అంతే మాకైతే కావు దండలు. చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దామని చిన్న చిన్న గాజులు, తర్వాత దండలు అవన్నీ కొనుక్కున్నాను ఒక దగ్గర మంచిగా అనిపిస్తే చిన్న పిల్లలకు. కీర్తన వాళ్ళ అమ్మాయి, ఇంకా మా కోడళ్ళ పిల్లలు అలా ఉంటారు కదా చిన్న పిల్లలు, ఆ విధంగా వాళ్ళకి ఇద్దాంలే అనేసి మంచిగా అనిపించినాయి అవి అయితే తీసుకున్నాను. పెద్ద షాపింగ్ మేమైతే ఏం తెచ్చుకోలేదు షాపింగ్ అయితే. ఇదిగోండి మళ్ళీ ఇవి మిగిలిపోయినాయి అన్నట్టు 2 చీరలు 2 డ్రెస్సులు అయితే మిగిలిపోయినాయి మనం పెట్టుకుపోయిన దాంట్లో. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మళ్ళీ తగ్గితే మళ్ళీ బాగుండదు కదా డ్రెస్సెస్. ఇదిగోండి మళ్ళీ అవన్నీ తీసాను. ఇదిగోండి మన బట్టలు మళ్ళీ ఆరిపోయావి. ఎన్ని బట్టలు అండి అసలు, చుట్టుముట్టు మొత్తం అన్నీ నిండిపోయావి, ఇల్లు చుట్టూ తీగలు నిండిపోయావి అన్నట్టు. ఆ రోజంతా నావే, మళ్ళీ నెక్స్ట్ డే మా వారు అన్నట్టు. ఈ రోజు మొత్తం నావే వేసాను, ఎందుకంటే ఒకరోజు సపరేట్ సపరేట్ కదా, అందుకనేసి నా ఒక్కదానివే ఆ ముందు రోజు అయితే చేసేసుకున్నాను అన్నీ టవల్స్ అవెల్లా. తర్వాత నెక్స్ట్ డే మా వారివి కలర్ బట్టలు, మళ్ళీ వైట్ ఒకసారి సపరేట్ సపరేట్గా. తర్వాత చూడండి 6:30 5:30 అయింది, ఇంకా ఏసీ బంద్ చేయలేదు, ఎందుకంటే అంత వేడిగా ఉందన్నట్టు. ఇంకా 5:30 అయింది. ఇక ఆఫ్టర్నూన్ పడుకొని లేచి అన్నం తిని తర్వాత ఇదిగోండి మళ్ళీ మన బట్టలు అప్పుడు ప్యాకింగ్ ఎలా పెట్టుకుపోయామో మళ్ళీ ఆ విధంగానే గంజి పెట్టేసి ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేశాను. మళ్ళీ ఇంకా బీరువాలో సర్దుకోవాలి అన్నీ ఈ విధంగా అయితే ఉతికేసి గంజి పెట్టాను అన్నట్టు. నేను కాటన్ డ్రెస్సులకు గంజి పెట్టి పెడతా, ఐరన్ డ్రెస్సులాగే ఉంటవి. తర్వాత ఐరన్ కూడా అవసరం ఉండదు మనకు, గంజి పెట్టి సాఫ్గా ఆరేసుకొని ఇట్లా మడత పెట్టి పెట్టుకుంటే అస్సలు ఐరన్ అవసరం ఉండదు. ఇదిగోండి ఎక్కడెక్కడ సెట్టింగ్ చేసి పెట్టాను, అవన్నీ బీరువాలో సర్దేసుకోవాలి సాయంత్రం అనమాట. ఈ డ్రెస్సు షాంపూ వాష్ చేశాను కానీ ఏమో అంటుంది, అది సపరేట్ చూడలేదు నేను తడిపినప్పుడు. ఇదిగోండి మళ్ళీ దానికి ఆడికి మళ్ళీ సబ్బు పెట్టి రుద్దాను, పోయింది లేండి, అదే ఆయిల్ మరకనో ఏదో ఉన్నది. ఇంకా సాయంత్రం అయిపోయింది, 6:30 అలా అయింది. చపాతీ ఇంకెందుకంటే వేడికి అస్సలు ఉండలేకపోతున్నాము. ఇంకా సాయంత్రానికి చపాతీ కూడా చేశాను. పిల్లలు వచ్చే టైం అవుతుంది కాబట్టి కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. ఆ రోజు నెల చిట్టి ఉంది, మేము డ్రా చిట్టి వేసుకుంటాము ఒక 10 మెంబర్స్ 11 మెంబర్స్ అలా కలిసి. ఇంకా తర్వాత అందుకే ఆ డ్రా చిట్టి ఉంది అనేసి చపాతీ చేశాను, ఎగ్ బాయిల్ చేసి పెట్టాను. కొంచెం ఏదైనా కర్రీలాగా చేద్దాంలే తినే ముందు అనేసి. ఇక్కడ నేను చంద్రకళక్క అయితే కీర్తన షాప్కి వెళ్తున్నాము, ఎందుకంటే డ్రా చిట్టి ఉంది కాబట్టి 25th draw తీసుకుంటాం మేము మంత్లీ మంత్లీ. ఒక 11 మెంబర్స్ ఉన్నాము. ఇంకా తర్వాత సరే అనేసి ఇక్కడ చూడండి హారిక పాప ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కీర్తన అయితే బిజీ బిజీగా కుట్టుకుంటూ ఉంది. ఎప్పుడు కుడుతూనే ఉంటుంది, ఎందుకంటే బిజీ బిజీగా ఉంటుంది. గిరాకు ఉన్నప్పుడే కదా కుట్టుకోవాలి, అందుకే చాలా బిజీగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆమె పని ఆమె చేస్తుంటుంది, మా పని మేము చేస్తూ ఉంటాము. ఇక్కడ హారిక ఎప్పుడు హారికనే తీస్తుంది. చిన్నపిల్లలు కీర్తన వాళ్ళ పాప హారిక బాబు ఉంటేనేమో చీటీ తీస్తారు. ఆ రోజు పిల్లలు లేరు. తర్వాత వచ్చేసి పిల్లలు లేరు కాబట్టి హారికనే తీసింది. లక్కీగా నాకే వెళ్ళింది చిట్టి ఆ రోజైతే. ఇంకా తర్వాత వచ్చి ఇదిగోండి లావణ్య నాకే వెళ్ళింది చిట్టి. ఇంక అందరం మేము, ఉషా కూడా వచ్చింది మా ఫ్రెండ్ షాప్కు, ఏదో బ్లౌజ్లో ఏవో తీసుకొని అయితే వచ్చింది. తర్వాత అందరం కలిసి మేము పానీపూరికి అయితే వెళ్తూ ఉన్నాము. తర్వాత పానీపూరి కట్లెట్ అలా డ్రా తీసిన తర్వాత పానీపూరి కట్లెటు అలాగైతే తింటాము చిన్నగా. అప్పట్లో అయితే మేము, నేను, చంద్రకళ, మా ఉషా, తర్వాత మా ఫ్రెండ్ నిర్మల ఉండే, గీత, వాళ్ళందరం కలిసి పార్టీ చేసుకునే వాళ్ళం, కిట్టు పార్టీ అప్పట్లోనే మేము. తర్వాత ఇప్పుడైతే ఓన్లీ ఈ విధంగా స్నాక్స్ టైప్ స్నాక్సే అంతే, ఎక్కువ ఏం లేదు. పానీపూరి కట్లెట్. అక్కడ పావని కూడా యాడ్ అయింది, మా ఫ్రెండ్ పావని యాడ్ అయింది. పానీపూరికి వెళ్తూ ఉంటే వాళ్ళ ఇల్లు మధ్యలోనే ఉంది. తర్వాత అక్కడికి వెళ్ళి ఎవరికి కట్లెట్ నచ్చితే కట్లెట్, పానీపూరి ఆ విధంగా అయితే తిన్నాము. తిని ఆ రోజు పనులు అయితే ఆ విధంగా జరిగిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మా బర్త్డే, మా బాబు బర్త్డే ఉంటుంది. ఇంట్లో సరుకులు తేవడం, డిమార్ట్కి వెళ్ళడం, బిజీ బిజీ సరిపోయిందండి. వచ్చినాక కూడా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Okay, bye bye.